Jyotishya Jnana Deepika ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరంలో అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే అంశం తెలుసుకుందాం. కుంభరాశి వారికి మే నుండి అంటే ఇరవై ఇరవై నాలుగు మే ఒకటి నుండి గురుడు చతుర్థ భావం అంటే ఫోర్త్ హౌస్లోకి లోహమూర్తిత్వం పొంది సంచరిస్తున్నాడు. సో చతుర్థ భావంలోకి సంచరించడం, తర్వాత లోహమూర్తిత్వం పొందడం, దీనివలన కొంత గృహ నిర్మాణ సమస్యలు అనేవి కలుగుతూ ఉంటాయి కుంభరాశి వారికి. ఇక సంవత్సరం మొత్తము ఇరవై ఇరవై నాలుగు మొత్తము శని రాశి ఎందు అంటే జన్మరాశి ఎందంటే కుంభరాశిలోనే తామ్రమూర్తిత్వం పొంది సంచరిస్తున్నాడు. ఇది ఒక ఏలినాటి శని ప్రభావం కాస్త ఎక్కువగా ఉంటుంది కుంభరాశి వారికి అని తెలుసుకోవాలి. స్వల్ప అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. దీనివల్ల ఏదో ఒక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి తరచుగా కలుగుతూ ఉంటాయి కుంభరాశి వారికి. ఇక రాహుకేతువులు ద్వితీయ అష్టమ భావాలలో లోహమూర్తిత్వం పొంది సంచరిస్తున్నారు. ఇరవై ఇరవై నాలుగు మొత్తం ద్వితీయ అష్టమ భావాలలో రాహుకేతువులు లోహమూర్తిత్వం పొంది సంచరిస్తున్నారు. దీనివలన ధన వ్యయం అనేది జరుగుతూ ఉంటుంది. సో కుంభరాశి వారికి మొత్తము గురుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, శని ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, రాహుకేతువులు ఎటువంటి ఫలితాలు ఇస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. గురుడు చతుర్థ భావంలో లోహమూర్తిత్వం పొంది సంచరిస్తున్నాడు. చతుర్థ భావంలో సంచరించే గురుడు సామాన్య ఫలితాలు కలిగిస్తాడు. దానికి తోడు లోహమూర్తిత్వం పొందడం వలన కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి కుంభరాశి వారికి. చతుర్థ భావంలో ఉండేటటువంటి గురుడు పది, ఎనిమిది, పన్నెండు భావాల్ని కూడా చూస్తూ ఉంటాడు. దీనివలన కుంభరాశి వారికి గృహ నిర్మాణ కార్యక్రమాలు చాలా స్లోగా అయిపోతాయి, అంత సు సులభంగా కంప్లీట్ కావు. ఏదో ఒక ఇబ్బందులు, ఆటంకాలు అనేవి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. గృహ నిర్మాణ కార్యక్రమాల్లో ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. లీగల్ వెరిఫికేషన్స్ ఏమైనా ఉంటే పక్కాగా చేయించుకోవాలి. లీగల్ వెరిఫికేషన్ చేయించుకుంటూ ఉండాలి. అనుకున్నంత ఫాస్ట్గా ఆ పనులు కంప్లీట్ కావు. ఏదో ఒక ఆటంకాలు, ఇబ్బందులు అనేవి తరచుగా కలుగుతూ ఉంటాయి కుంభరాశి వారికి గృహ నిర్మాణ కార్యక్రమాల్లో. ఇది కూడా మే తర్వాత ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మే వరకు అంతా పర్వాలేదుగా ఉంటుంది. మే తర్వాత లోహమూర్తిత్వం పొందిన గురుడు చతుర్థంలో సంచరిస్తున్నాడు కాబట్టి గృహ నిర్మాణ కార్యక్రమాలు కాస్త ఇబ్బందిగా సాగుతూ ఉంటాయి. తల్లికి అనారోగ్య సమస్యలు కలిగేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. లేదా తల్లిని తల్లితో ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు ఏమైనా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అనవసరమైన వాదనలు కలగడము, లేదా తల్లికి అనారోగ్య సమస్యలు కలగడం, ఏదైనా చిన్న ఇబ్బందికరమైన పరిస్థితులు ఎక్కువగా ఎదుర్కోవడం, ఇటువంటివన్నీ కలుగుతూ ఉంటాయి కుంభరాశి వారికి చతుర్థంలో లోహమూర్తిత్వం పొందినటువంటి గురుడు సంచరించినందువలన.
వృత్తి ఉద్యోగాల్లో అధిక శ్రమ, ఒత్తిడి, అంటే ఇష్టం లేని ప్రాజెక్టులకి మిమ్మల్ని వేయడము, లేదా కష్టతరమైన ప్రాజెక్ట్స్కి ట్రాన్స్ఫర్ చేయడము, లేదా ఉన్న ఉద్యోగంలో అధికారుల నుంచి తీవ్రమైన ఒత్తిడి ఎక్కువగా ఎదుర్కోవడము, అధికారులను ఎక్కువగా మీ మీ మీద ఏదో ఒక మాట అనడం, మీ గురించి చెడ్డగా చెప్పడము, మీరు ఎంత పని చేసినప్పటికీ కూడా అధికారుల నుంచి ప్రశంసలు అంద అందుకోలేకపోవడము, ఇటువంటి సమస్యలన్నీ కుంభరాశి వారు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు మే తర్వాత. అధికారుల నుండి విమర్శలు, చేస్తున్న పనిలో అధిక శ్రమ, ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది శ్రమ. ఉద్యోగం మారాలి అనుకునే వారికి అంత సులభంగా ఉద్యోగంలో మార్పు దక్కదు. ఏమో ఇష్టం లేని ఉద్యోగ ప్రాజెక్ట్స్కి ట్రాన్స్ఫర్ కావడము, ఇంటర్నల్గా ఏదో ఒక ట్రాన్స్ఫర్స్ జరగడము, అది కూడా ఇష్టం లేని ప్రదేశాలకు కానీ ఇష్టం లేని ప్రాజెక్టులకు కానీ అధికారుల నుండి విమర్శలు, ఇటువంటి సందర్భాల్లో ఎక్కువగా కలుగుతూ ఉంటే కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంత సంయమనం పాటించడం చాలా ఉత్తమం కుంభరాశి వారు. వృత్తి ఉద్యోగాల విషయంలో మాత్రము ఎటువంటి డ్రాస్టిక్ స్టెప్స్ ఏవి తీసుకోకుండా కాస్త నింపాదిగా నిదానంగా ఉండడం చాలా చెప్పదగిన సూచన కుంభరాశి వారికి. స్వల్ప అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికమైన ఒత్తిడి ఉండడం వలన, గృహ నిర్మాణ కార్యక్రమాలు కుంటుపడిపోవడం వలన, అంతేకాకుండా ఇంట్లో ఉన్న ర్యాపో కొద్దిగా దెబ్బతినడం వలన మానసికంగా కొద్దిగా ఒత్తిడికి గురై చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎక్కువగా కలుగుతుంటాయి. అజీర్ణ సంబంధిత సమస్యలు, మూత్రపిండాలకు సంబంధించిన సమస్యలు, కిడ్నీ రిలేటెడ్, మూత్రవయవాలకు సంబంధించిన సమస్యలు, ఇటువంటివి, నిద్ర సరిగ్గా లేకపోవడము, సరైన నిద్ర పట్టకపోవడము, నిద్రలేమి సమస్యలు, ఇటువంటివన్నీ కలుగుతూ ఉంటాయి కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత. అనవసరమైనటువంటి విషయాలకి ధనం వ్యయం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక విషయంలో ఎక్కడికో వెళ్తారు, అక్కడ లాభం వస్తుందేమో అని వెళ్తారు, కానీ ధనం వ్యయమే కానీ ధన లాభాలు చాలా తక్కువగా ఉంటాయి కుంభరాశి వారికి. సో డబ్బు ఖర్చు పెట్టే విషయంలో చాలా ఆచితూచి అడుగులు వేయాలి కుంభరాశి వారు. అనవసరమైనటువంటి ధన వ్యయం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వారు ఆచితూచి అడుగులు వేసుకోవడం చాలా ఉత్తమము. రీసెర్చ్ రంగంలో ఉన్నటువంటి విద్యార్థుల కంటే పిహెచ్డి చేసేటటువంటి వాళ్ళు, ఇంకేమైనా రీసెర్చ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇటువంటి విద్యార్థులకి ఇది అనుకూలమైనటువంటి సమయము. తీర్థయాత్రలు చేస్తారు, గుడికి గోపురాలకి తిరుగుతూ ఉంటారు ఎక్కువగా. ఆ ఉన్నటువంటి మానసిక ప్రశాంతత కోసం, ఇంట్లో ఎటువంటి మానసిక ప్రశాంతత ఉండదు, ఆఫీస్లో కూడా తీవ్రమైన ఒత్తిడి వల్ల కొద్దిగా అప్రశాంతత ఉండడము, కాస్త రిలాక్సేషన్ కోసం ఎక్కువగా తీర్థయాత్రలు చేయడానికి వీళ్ళు ఎక్కువ మొగ్గు చూపిస్తూ ఉంటారు. ఎక్కువ గుడికి వెళ్తూ ఉంటారు, గుళ్ళకి వెళ్తూ ఉంటారు, ఇంట్లో పూజలు పునస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు కుంభరాశి వారు. రుణములు చేస్తారు. ఏదో ఒక సందర్భంలో గృహ నిర్మాణ విషయం కావచ్చు, ఇంకో సందర్భంలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, రుణములు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదో ఒక సంబంధ సందర్భంలో ధన వ్యయం ఎక్కువగా జరగడం వలన, చేతిలో డబ్బు సమయానికి లేకపోవడం వలన రుణములు చేసేటువంటి అవకాశాలు కుంభరాశి వారికి ఉన్నాయి. సో ధన విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన విషయాల్లో ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టకుండా ఉండడము.
ఉన్నటువంటి డబ్బుని ఎక్కువగా ఆదా చేసుకోవడము, డబ్బు విషయంలో చాలా ఆచితూచి ఉండాలి. అధికారులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి ఉండాలి. ఇవన్నీ సూచనలు కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత చూసుకుంటూ ఉండాలి. విద్యార్థులు ఉత్తీర్ణత కోసం బాగా కష్టపడి చదవాలి. అనుకున్నంత సులభంగా వాళ్ళు పాస్ కారు, చాలా కష్టతరంగా ఉంటుంది. ఎగ్జామినేషన్స్లో వాళ్ళు అనుకున్న క్వశ్చన్స్ రాకపోవడం కానీ, లేదా ఎగ్జామ్స్ రాయాలి అనుకునే టైంలో ఏదో అనారోగ్య సమస్యలు కలగడం కానీ, ఏదో విధంగా ఎగ్జామినేషన్ టైంలో ఒక క్లిష్ట పరిస్థితి ఏర్పడి అనుకున్నంత ఉత్తీర్ణత శాతం పొందలేకపోవడం అనేది కుంభరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన వాళ్ళు. విద్యార్థులు, ఎస్పెషల్లీ విద్యార్థులు ఏదో ఒక ఎగ్జామ్ ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్ రాస్తున్నారు లేదా ఇంటర్మీడియట్ రాస్తున్నారు, ఇటువంటి విద్యార్థులు పరీక్షా సమయంలో చాలా బాగా చదివి ఉంటారు. ఆ సమయంలో అనారోగ్య సమస్యలు రావడం కావచ్చు, లేదా అనుకున్న క్వశ్చన్స్ రాకపోవడం కావచ్చు, ఏదో విషయంలో ఆ ఉత్తీర్ణత శాతం కొంత తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు విద్యార్థులందరికీ కుంభరాశి వారికి. దీనికి రెమెడీస్ ఏమైనా ఉంటాయా అంటే ఈ వీడియో చివరిలో రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. మొత్తం వీడియో చూశాక రెమెడీస్ సెక్షన్లో ఖచ్చితంగా రెమెడీస్ ఇస్తుంది. ఆ రెమెడీస్ పాటిస్తే కొంతవరకు నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గించుకోవచ్చు, పాజిటివ్నెస్ పెంచుకుంటూ నెగిటివ్ని తగ్గించుకోవచ్చు కుంభరాశి వారు ఆ రెమెడీస్ పాటించడం వలన. ఇక వాహనముల విషయంలో ఎక్కువగా వాహనాలు నడిపే వారికి ఏదో ఒక రిపేర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఉన్నటువంటి వాహనాలకి రిపేర్లు అనేవి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఆ వాహనాలకి ఏదో ఒక ఇంజన్లో ప్రాబ్లం రావడము, లేదా సైలెన్సర్లో ప్రాబ్లం, ఏదో ఒక ప్రాబ్లం రావడము, దానికి డబ్బు ఖర్చు పెట్టాల్సి రావచ్చు ఆ రిపేర్ చేయించుకోవడానికి. ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి వాహనాలు ఉన్న వాళ్ళకి. ఇక వాహనాలు కొనుక్కోవాలి అని అనుకుంటున్న వాళ్ళు తగు జాగ్రత్త పాటించి కొనుక్కోవాలి. దానికోసం రుణములు చేస్తారు. ఏదో యాభై వేలలో ఒక బండి వస్తుందని వెళ్తారు, కానీ అది యాభై వేలు వీళ్ళ వీళ్ళకి వెళ్ళేసరికి డెబ్బై వేలు ఎనభై వేలు అంటారు. వాళ్ళ చేతిలో అంత డబ్బు ఉండదు, దానికోసం లోన్ చేయాల్సి రావచ్చు. సో వాహనాలు కొనుక్కోవడం విషయంలో కూడా లోన్ చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది కుంభరాశి వారికి. వాహనాలు నడిపే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అతి స్పీడ్ మంచిది కాదు, అతి వేగం మంచిది కాదు, చాలా జాగ్రత్తగా నడుపుకుంటూ ఉండాలి. వాహనాల విషయంలో కూడా కాస్త జాగ్రత్త పాటించాలి కుంభరాశి వారు. ఇది గురుడు ఇచ్చేటువంటి ఫలితాలు. ఇక శని విషయానికి వస్తే శని జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అది తామ్రమూర్తిత్వం పొంది, అంటే కొంతవరకు బెటర్ అని చెప్పుకోవచ్చు. లోహమూర్తిత్వం కనుక పోలిస్తే తామ్రమూర్తిత్వం కొంతవరకు బెటరు. అది శని జన్మరాశిలో ఉండి తామ్రమూర్తిత్వం పొంది సంచరిస్తున్నాడు. ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. జన్మరాశిలో ఉండేటటువంటి శని మూడు ఏడు పది భావాన్ని చూస్తూ ఉంటాడు. సో వీళ్ళకి ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఏవో విధంగా కలుగుతూ ఉంటాయి కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఏలినాటి శని ప్రభావం తామ్రమూర్తిని పొందింది కాబట్టి కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కానీ కొంత తగ్గుతాయనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వన్ ఇయర్గా జరుగుతూనే ఉంది, కొంత తీవ్రత తగ్గుతూ ఉంటుంది. ఇరవై ఇరవై నాలుగులో కొంత తగ్గుతుంది. తామ్రమూర్తిత్వంలో ఉంది కాబట్టి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఇబ్బందులు ఉంటే ఫార్టీ పర్సెంట్ రిలాక్సేషన్ వచ్చేసింది అని చెప్పొచ్చు కుంభరాశి వారికి. కానీ గురుడు యొక్క సంచారం బాలేదు కాబట్టి, ఈ శని కూడా ఏలినాటి శని ప్రభావం కాబట్టి కొంతవరకు ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు కుంభరాశి వారికి ఈ ఇరవై ఇరవై నాలుగు మే తర్వాత అంతా అని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యలు ఇందాకే చెప్పుకున్నాం కదా, అజీర్ణ సంబంధిత సమస్యలు, మూత్రపిండాలకు సంబంధించిన సమస్యలు, మూత్రావయవాలకు సంబంధించిన సమస్యలు, నిద్రలేమి సమస్యలు, కీళ్ళ నొప్పులు, చిన్న చిన్న గాయాలు అవ్వడం, ఇవన్నీ ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటాయి కుంభరాశి వారికి. సో తగు జాగ్రత్తలు పాటించుకుంటూ ఉండాలి ఏ విషయంలో అయినా కూడా. ఇక టీచింగ్ రంగంలో ఉండేవారికి కావచ్చు, మార్కెటింగ్ రంగంలో ఉండేవారికి కావచ్చు, ఇది కొద్దిగా ప్రతికూల సమయం అని చెప్పుకోవచ్చు. అనుకున్నంత గొప్పగా రిజల్ట్స్ రావు. టీచింగ్ రంగంలో ఉండేవారికి ఏదో ఒక విధంగా వాళ్ళు ప్రమోషన్ అనుకుంటారు, కానీ ఆ ప్రమోషన్ రాదు. వాళ్ళ పేరు బదులు ఇంకొకరికి ఎవరికో ప్రమోషన్ వస్తుంది. కొద్దిగా మనస్తాపానికి గురవుతారని చెప్పుకోవచ్చు కుంభరాశిలో ఉన్నటువంటి టీచింగ్ రంగంలో ఉండేవాళ్ళు కావచ్చు, మార్కెటింగ్ రంగంలో ఉండేవాళ్ళు వాళ్ళకి కావచ్చు. కొద్దిగా ప్రతికూల సమయము. ఇక ప్రవచనకర్తలకు, ఈ రంగంలో ఉండేటువంటి వారికి, ప్రవచనకర్తలకు లేదా ప్రవచన రంగంలో ఉండేటటువంటి వారికి, లేదా యూట్యూబ్ రంగంలో ఉండేటువంటి వారికి, లేదా సోషల్ మీడియాలో ఉండేటటువంటి వారందరికీ ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో వారికి కొద్దిగా ప్రతికూల సమయము, నెగిటివ్ ప్రచారం జరిగేటటువంటి అవకాశం కొంతవరకు ఉంటుంది. ప్రవచనకర్తలు కావచ్చు, ఎవరికైనా ఏదైనా అపవాదులు కలుగుతూ ఉంటాయి. యూట్యూబ్ రంగంలో ఉన్నారు ఇంకేదైనా ఉంటే అపవాదులు కలగడం కానీ, మీ గురించి దుష్ప్రచారం జరగడం కానీ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కుంభరాశి వారికి. సో వీరు ఈ విషయంలో తగు జాగ్రత్తలు పాటించి రెమెడీస్ చేసుకుంటూ ఉంటే కొంతవరకు సమస్యలు తగ్గుతాయి అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. ఇంకా అవివాహితులకి అతి కష్టం మీద వివాహాలు జరుగుతాయి. సంబంధాలు వస్తుంటాయి కానీ ఏదో విధంగా వీళ్ళు రిజెక్ట్ చేయడం కానీ, అవతల వాళ్ళు రిజెక్ట్ చేయడం కానీ, ఏదో విధంగా రిజెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడో ఒకప్పుడు కొంత టైం గడిచాక మన దశానుకూలతను బట్టి దశ నడుస్తుంది, ఆ దశలో ఆ అంతర్దశలు కాస్త మంచి వచ్చినప్పుడు కానీ ఆ వివాహం అనేది జరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అతి కష్టం మీద వివాహాలు జరుగుతాయి. ఇక వివాహితులకు వైవాహిక సౌఖ్యం తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు. మన వివాహితులు ఇద్దరికి పొంతన బాగుంది, కానీ అక్కడ ఎలా తగ్గుతుంది వైవాహిక సౌఖ్యం అంటే ఒక పార్ట్నర్ దూరంగా ప్రదేశానికి ఎక్కడికో చోటికి వెళ్ళడం, ప్రయాణం విషయం కావచ్చు, ఏదైనా ఇద్దరు కలిసి ఉండేదానికంటే ఎక్కువగా గ్యాప్ అనేది ఏర్పడుతుంది అని చెప్పుకోవచ్చు. వివాహితులకి వైవాహిక సౌఖ్యం తగ్గిపోతుంది. ఎందుకంటే శని జన్మరాశిలో ఉండి సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి, తామ్రమూర్తిత్వం పొంది సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి కొంత వైవాహిక సౌఖ్యం తగ్గుతుంది. ఇక పొంతన సరిగ్గా లేనటువంటి భార్యాభర్తల మధ్య ఏదో ఒక విషయానికి చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న విషయాలకు కూడా గొడవలు జరుగుతూ ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి. ఏదో ఒక విషయానికి ఆ టీ తీసుకురా అంటాడు, ఆ టీ తీసుకురా అన్నప్పుడు ఆ టీ సమయానికి రాలేదో, టీ సరిగ్గా లేదో, ఏదో విషయానికి దానికి కూడా గొడవ జరుగుతూ ఉంటుంది. ఏదో బయటికి వెళ్దాం అంటారు, ఆ సమయానికి బయటికి వెళ్ళడానికి అవ్వలేకపోవచ్చు. పార్ట్నర్ భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఎవరైనా సరే ఆ విషయానికి కూడా గొడవ, చిన్న చిన్న విషయాలు కూడా ఏదో ఒక గొడవలు జరుగుతూ ఉంటే పొంతన సరిగ్గా లేనటువంటి భార్యాభర్తల మధ్య. అంటే పొంతన బాగున్నటువంటి భార్యాభర్తల మధ్య అయితే గ్యాప్ అనేది ఏర్పడుతుంది. ఏ విధంగా అంటే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఎవరైనా తీసుకోవచ్చు. అక్కడ ఒకళ్ళు అబ్రాడ్కి వెళ్ళడం కావచ్చు, లేదా ఒకళ్ళు ఇంకో దూర ప్రదేశాలకు వెళ్ళడం కావచ్చు, లేదా ఆఫీస్ రీత్యా షిఫ్ట్స్ మారిపోవడం, ఏదో ఇంకా వాళ్ళు కలిసి గడిపేటువంటి సమయం బాగా తగ్గిపోతుంది. ఈ విధంగా వివాహితులకు కూడా కొంత వైవాహిక సౌఖ్యం తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. ఇక వృత్తి యందు అసంతృప్తి కలుగుతుంది కొంతవరకు, ఎందుకంటే ఇష్టం లేని ప్రాజెక్ట్స్ వేస్తూ ఉంటారు, అధికారి నుంచి విమర్శలు ఎక్కువగా వస్తాయి. మేనేజర్ ఇప్పుడు సడన్గా మారిపోవచ్చు, మే తర్వాత మేనేజర్ మారిపోతాడు, మారిపోయి కొత్త మేనేజర్ వస్తాడు. ఆ కొత్త మేనేజర్ కొద్దిగా మీ మీద సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం, వేరే వాళ్ళకి ఫేవరబుల్గా ఉంటే మీతో సరిగ్గా ఉండలేకపోవడం, ఈ విధంగా ఉన్నటువంటి ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయ్యి వృత్తి అందు మీకు స్వల్ప అసంతృప్తి, ఉద్యోగం మారిపోదామా అనుకునేటువంటి ఆలోచనలు ఎక్కువగా కలుగుతాయి. కానీ ఇది మంచి సమయం కాదు, ఉద్యోగం మార్పుకి ఇది చెప్పదగిన సమయం కాదు. కొంత సంయమనం పాటించి రెమెడీస్ చేసుకుంటూ ఉంటే కొంతవరకు బాగానే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కొంత సంయమనం పాటించాలి. వృత్తిలో మాత్రం అసంతృప్తి ఉండి తీరుతుంది. మీకు ఇష్టం లేని ప్రాజెక్ట్స్లో ట్రాన్స్ఫర్స్ జరుగుతూ ఉంటాయి, లేదా అధికారి మారిపోయి అధికారుల యొక్క విమర్శలు మీకు ఎక్కువగా ఉంటాయి. అయినా కొంత సంయమనం పాటించి తీరాలి. ఇవన్నిటికీ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అంటే శనికి ఎస్పెషల్లీ చెప్పే రెమెడీ ఏంటి అంటే ఒకసారి తైలాభిషేకం చేయించుకుంటే మంచిది. తైలాభిషేకం ఆల్రెడీ చేయించామంటే ఈ వీడియో చివరిలో ఇంకా రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. ఆ రెమెడీస్ కూడా పాటిస్తే కొంతవరకు నెగిటివ్ ఇంపాక్ట్ తప్పించుకోవచ్చు. ఇక రాహుకేతుల విషయానికి వస్తే రాహు ద్వితీయంలో, కేతు అష్టమ స్థానంలో లోహమూర్తిత్వం పొంది సంచరిస్తున్నారు. మళ్ళీ అగైన్ లోహమూర్తిత్వం వీళ్ళకి పాపం కుంభరాశి వారికి ఏ విధంగా ఉందంటే లోహమూర్తిత్వం రెండు, ఒక తామ్రమూర్తిత్వం. ఎటువంటి సువర్ణమూర్తిత్వాలు రజితమూర్తిత్వాలు వీళ్ళకి రాలేదు ఏ గ్రహాలకి. సో కొంతవరకు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక కైండ్ ఆఫ్ ఛాలెంజింగ్ సిచ్యువేషన్ అనేది ఉంటుంది. అనుకున్న పనులన్నీ సజావుగా సాగకపోవడము, కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఎక్కువగా ఎదుర్కోవడం అనేది కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది ఇరవై ఇరవై నాలుగు మొత్తం. సో రాహు ద్వితీయంలో ఉంటే ప్రాబ్లం ఏంటి అంటే అనవసరమైనటువంటి విషయాలకి ధన వ్యయం, అంటే డబ్బులు ఇస్తాడు, ఇచ్చినా కూడా ఏదో విషయానికి ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా కుటుంబ విషయాల్లో కొంత అసౌకర్యం అనేది ఉంటుంది. ఏదో ఒక చిన్న చిన్న విషయాలకి గొడవలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. వీళ్ళ మాట తీరు వల్లనే వీళ్ళకి గొడవలు వస్తూ ఉంటాయి. వీళ్ళు మంచిగానే మాట్లాడుతూ ఉంటారు కదా, చిన్న సందర్భం ఏదో ఒక మాట చిన్న మాట తూలుంటారు ఎప్పుడో, ఆ మాట తోలడం వల్ల వీళ్ళకి మొత్తం గొడవలు వస్తూ ఉంటాయి. రాహు ద్వితీయంలో లోహమూర్తిత్వం పొంది సంచరిస్తున్నందుకు. ఇక కేతు అష్టమంలో ఉన్నాడు. అనవసరమైన ధన వ్యయం, అనారోగ్య సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ కాకుండా ఆ ప్రశాంతతలు పోతుంది. ఇవన్నీ కాకుండా ముందు ప్రశాంతత, మానసిక ప్రశాంతత పోతుంది. ఇంట్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఎక్కడ ప్రశాంతత ఉండదు. ఆఫీస్కి వెళ్తే హాయిగా ఉంటుందేమో అనుకుంటే అక్కడ అధికారి నుంచి రకరకాల సమస్యలు. ఇంటికి వస్తే హాయిగా ఉంటుందేమో అంటే కుటుంబ సభ్యుల నుంచి, భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అక్కడ కూడా ప్రశాంతత లోపిస్తుంది. ఒక మానసిక ప్రశాంతత లోపించడం వలన వీళ్ళు ఎక్కువగా గుళ్ళకి వెళ్ళాలి, భక్తి మార్గంలోకి వెళ్తూ ఉంటారు. ఎక్కువగా గుడికి వెళ్దాం, కాస్త తీర్థయాత్రలకు వెళ్దాం, ఏదో అక్కడికి వెళ్ళి హాయి కాసేపు ప్రశాంతంగా ఉందో, ఈ విధమైన ఆలోచనలు. గృహము ఆఫీస్ కాకుండా మధ్యలో ఎక్కడైనా గడుపుదాము అంటే గుడికి కావచ్చు, లేదా ఇంకెక్కడైనా కావచ్చు, ఒక ఆశ్రమానికి కావచ్చు, ఇలా వెళ్ళి గడపాలి అనేటువంటి మైండ్ సెట్ ఎక్కువగా క్రియేట్ అవుతూ ఉంటుంది కుంభరాశి వారికి.
ఈ కుంభరాశి వారికి యోగా నేర్చుకోవాలి, మెడిటేషన్ చేయాలి, ఇటువంటి ఆలోచనలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అంటే యోగాభ్యాసం మీద ఇంట్రెస్ట్ రావడం, మెడిటేషన్స్ మీద ఇంట్రెస్ట్ రావడం, ఇలా మన సాంప్రదాయ శాస్త్రాల మీద ఇంట్రెస్ట్ రావడం అనేది కలుగుతూ ఉంటుంది. అది యోగా అనేది ఉదాహరణకు చెప్పాను, యోగా కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, ఇవన్నీ ఉదాహరణకు చెప్తున్నాను. వాస్తు కావచ్చు, ఏదైనా సరే ఇటువంటి విద్యలపైన ఎక్కువగా మక్కువ కలుగుతుంది, అవి నేర్చుకోవాలి అనేటువంటి ఇంట్రెస్ట్ ఎక్కువగా కలుగుతూ ఉంటుందని చెప్పుకుంటాం కుంభరాశి వారికి. వీటిపైన ఫోకస్ పెట్టే కంటే వాళ్ళ మైండ్ని డివియేట్ చేద్దాము, ఈ సమస్యల నుంచి పక్కకి వెళ్దాము అని చెప్పి సాంప్రదాయ వృత్తులు నేర్చుకోవాలి. వాస్తు, జ్యోతిష్యము, లేదంటే ఇంకేదైనా వాళ్ళ రిలేటెడ్ ఆయుర్వేదం కావచ్చు, వాస్తు, ఈ యోగా కావచ్చు, యోగాలో ఇంకేమైనా టెక్నిక్స్ ఉంటే అవి కావచ్చు, రకరకాల ఏదో ఒక విద్య, కొత్త రకమైనటువంటి మన సాంప్రదాయ విద్యలు నేర్చుకోవాలి అనేటటువంటి మీద మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా కలుగుతూ ఉంటుంది కుంభరాశి వారికి మే తర్వాత. మే వరకు కొంతవరకు బాగానే ఉంటుంది. మే నుంచి ఒక్కొక్కటి సిచ్యువేషన్స్ మారుతూ ఉంటాయి, అనుకున్నంత సులభంగా ఉండదు. కాబట్టి వాళ్ళ ఆలోచన తీరు కూడా మే తర్వాత మెల్లిగా మారిపోతూ ఉంటుంది. సమస్యలు పెరగడం వలన భక్తి విశ్వాసాలు పెరుగుతాయి. ఇన్ని రోజులు నా నేను చాలా కష్టపడ్డాను కాబట్టి నాకు రిజల్ట్స్ ఇంత బాగా వచ్చాయి, నా శ్రమ వల్ల ఇంత రిజల్ట్స్ వచ్చాయి, నేనే గొప్ప అనేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గి, ఓకే నేను నా కర్తవ్యం మాత్రమే చేశాను, పైన భగవంతుడు ఉన్నాడు, ఆయన మనకు అన్ని ప్రసాదిస్తున్నాడు, నా శక్తి మేర నేను కష్టపడ్డాను, ఆ ఫలితం అంతా భగవంతుడే ఇస్తున్నాడు, ఏది ఇచ్చినా ప్రసాదంగా స్వీకరిద్దాము అనేటటువంటి మైండ్ సెట్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది కుంభరాశి వారికి మే తర్వాత. ఇక రెమెడీస్ విషయానికి వస్తే కుంభరాశి వారికి చెప్తున్న గురుడు లోహమూర్తిత్వం పొందాడు, శని ఏలినాటి శని తామ్రమూర్తిత్వం పొందింది, రాహుకేతులు ద్వితీయ అష్టమ భావాల్లో లోహమూర్తిత్వం పొందారు. వీటికి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అనుకుంటే గురుడుకు స్పెసిఫిక్గా చెప్పగలిగే రెమెడీ ఏంటంటే సాయిబాబా చరిత్ర కానీ దత్తాత్రేయ చరిత్ర కానీ పారాయణం చేస్తూ ఉండాలి. ఒక నియమం అని కాదు, రోజు ఎంత పారాయణం చేయగలిగితే అంత. రోజుకు ఒక పేజీ కావచ్చు, రెండు పేజీలు కావచ్చు, ఒక కథ కావచ్చు, దత్తాత్రేయ చరిత్ర కావచ్చు, సాయిబాబా చరిత్ర కావచ్చు, రోజు పారాయణం చేయాలి. ఇది మే తర్వాత నుంచి ఎన్నాళ్ళు చేయగలిగితే అంత మంచిది. మళ్ళీ గురుడు మారేటటువంటి వరకు అంటే ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ వరకు కుంభరాశి వారు ఈ చరిత్రను చదువుతూ ఉంటే నిత్యం పారాయణ గ్రంథం లాగా కొంతవరకు ఉపశమనం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. లేదా తరచు గురువుల్ని సేవించడం, ఎంతోమంది సద్గురువులు సన్యాసులు ఉంటారు, అటువంటి వారిని ఇంటికి పిలిచి సేవించడం, వాళ్ళకి భిక్షను వేయడం, ఈ విధంగా చేయడం. లేదు ఇప్పుడు ఎవరు అలా రావటం లేదండి, మేము ఎక్కడెక్కడో సిటీస్లో ఉంటాము, ఇలా ఉంటాం అనుకుంటే వీళ్ళే ఆశ్రమానికి వెళ్ళాలి. ఆశ్రమానికి తరచుగా వెళ్ళి అక్కడ గురువుల్ని సేవించడం, వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్స్ని అర్థం చేసుకోవడం, వీళ్ళ లైఫ్ స్టైల్స్ మార్చుకోవడం, సన్మార్గంలోకి ఎక్కువగా వెళ్ళాలి అనేటువంటి లైఫ్ స్టైల్స్ని అలో అలవాటు చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం వల్ల కూడా కొంతవరకు గురు యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. నెగిటివ్ ఇంపాక్ట్ కంటే కూడా పాజిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. గురువుల్ని సేవించడం, లేదా ఆశ్రమానికి వెళ్ళి అక్కడ గురు సేవ చేయడం, లేదా సాయిబాబా చరిత్ర నిత్యం చదవడం, లేదా దత్తాత్రేయ స్వామి చరిత్ర నిత్యం చదవడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల గురుగ్రహం యొక్క అనుగ్రహం బాగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా ఏమైనా కావాలంటే ఆవుకి, గోవుకి అరటిపండు తినిపించడం, ఇది కూడా కాస్త చెప్పదగిన సూచనే. ఈ విధంగా చేయడం వల్ల గురుగ్రహం యొక్క పాజిటివ్నెస్ పెంచుకోవచ్చు. ఇక కేతు అష్టమంలో లోహమూర్తిత్వం పొందాడు. దీనికి ఏంటి అంటే గణపతి యొక్క ఆరాధన, గణపతిని నిత్యం ప్రార్థించడము, రోజు గణపతి స్తోత్రం చదువుకోవడము, కుదిరితే గణపతికి గరికతో పూజ చేయించడము, లేదా సంకటహార చతుర్థి నాడు పూజ చేసుకోవడం, లేదా గుడికెళ్ళి పూజ చేయడం. ఈ విధంగా గణపతిని ఎంత ఆరాధిస్తే అంత ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ఇది గణ కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక రాహు ద్వితీయంలో లోహమూర్తిత్వం పొందాడు కాబట్టి వీళ్ళు చేయవలసిన సూచన ఏంటంటే దుర్గాదేవిని స్తుతిస్తూ ఉండాలి. దుర్గాదేవిని ఎంత పూజిస్తే అంత మంచిది. రాహు యొక్క అనుగ్రహం బాగా ఉంటుంది అంటే పాజిటివ్నెస్ ఇస్తారు నెగిటివ్ కంటే కూడా. దుర్గాదేవి యొక్క పూజ, గణపతి యొక్క పూజ, అలాగే సాయిబాబా చరిత్ర లేదా దత్తాత్రేయ చరిత్ర నిత్యం చదవడం, ఇవి మూడు చేసుకోవడం, అప్పుడప్పుడు కుదిరినప్పుడు ఆశ్రమానికి వెళ్ళి గురువుని సేవించడం, ఈ విధంగా చేయడం వల్ల ఈ ఈ సంవత్సరం మొత్తం రెండు వేల ఇరవై నాలుగు మొత్తము గురుగ్రహము, రాహుగ్రహం, కేతుగ్రహం, శని ఈ నాలుగు గ్రహాల యొక్క అనుగ్రహం పొంది కొంతవరకు పాజిటివ్నెస్ని పెంచుకోవచ్చు, నెగిటివ్నెస్ తగ్గించుకోవచ్చు. ఇక శని విషయానికి వస్తే తైలాభిషేకం చేయించుకోమన్నాం. ఆల్రెడీ ఇరవై ఇరవై మూడులో చాలామంది చేయించుకుని ఉంటారు తైలాభిషేకం. జపం చేయించుకున్న వాళ్ళు ఉండొచ్చు, తైలాభిషేకం చేయించుకుని ఉండొచ్చు. బట్ ఆల్రెడీ చేయించేసామంటే అయినా సమస్యలు తగ్గట్లేదు, ఇలాగే వస్తున్నాయంటే దీనికి ఉన్న రెమెడీ ఏంటి అంటే ఏలినాటి శని అనేది అంత ఈజీగా తగ్గించేయలేము. ఒక్క రోజులో ఒక మ్యాజిక్ చేసినట్టుగా అది ఏమీ తగ్గదు, కొంత అనుభవించాలి, అది ఏమీ చేయలేము ఎవరు. బట్ ఏంటి రెమెడీ అంటే శనివారం శనివారం ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించాలి. లేదు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఒక పూజ చేయించుకుని రావాలి. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడిని దర్శించుకుని రండి, లేదా ఇంట్లోనే వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. ఈ విధంగా చేయడం వలన కూడా శనిగ్రహం యొక్క నెగిటివ్నెస్ని తగ్గించుకుని కొంతవరకు పాజిటివ్నెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి చెప్పింది చెప్పదగింది ఏమిటి అంటే సూచనలు, గుర్తుపెట్టుకోవాల్సిన సూచనలు. వీళ్ళకి ఈ సంవత్సరము రెండు మూడు గ్రహాలకి లోహమూర్తిత్వము, ఒక గ్రహానికి తామ్రమూర్తిత్వం వచ్చింది కాబట్టి వీళ్ళు ఉద్యోగ విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి, గృహ నిర్మాణ విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలి. ఇప్పుడు ఆల్రెడీ గృహం కొనుక్కోవాలి అని అనుకుంటే కొంతవరకు పాజ్ చేయండి, కొనకండి, ఆగండి, ఇరవై ఇరవై ఐదు తర్వాత ఆలోచించవచ్చు. ఆల్రెడీ గృహం కొనేసారు, నిర్మాణ కార్యక్రమాలు జరుగుతున్నాయి కానీ కుంటుపడుతున్నాయి, చిన్న చిన్న ఆటంకాలు వస్తున్నాయి అంటే చెప్పిన రెమెడీస్ చేయడము అవి చూసుకుంటూ ఉండాలి. ఈ రెమెడీస్ చేయడం వల్ల కొంతవరకు ప్రోగ్రెస్ కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ధన వ్యయం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ధనమును ఎక్కువగా ఖర్చు చేయకుండా ఆదా చేసుకునే మార్గాలు ఆలోచించండి. ఒకవేళ ఏమైనా ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటే మీ పేరు మీద కాకుండా మీ కుటుంబ సభ్యుల పేరు మీద ఇన్వెస్ట్ చేసుకుంటే కొంత మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. ఓవరాల్గా కుంభరాశి వాళ్ళు కొంతవరకు జాగ్రత్తలు పాటిస్తే, ఈ రెమెడీస్ పాటిస్తూ ఉంటే కొంతవరకు లైఫ్ని హ్యాపీగా ఉంచుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణ.